బీజేపీ నేత ధరం గురువారెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. మాజీ కలెక్టర్ ఎమ్మెల్సీ అవినీతి అక్రమాలను రుజువులతో సహా మీడియా ముందు బయటపెట్టారు. గత రెండు నెలలుగా బీజేపీ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లాలో ఇంతకు ముందు ఉన్న కలెక్టర్, ప్రస్తుత ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి ఇప్పుడు టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వెళ్లిన కొంతమంది నాయకులు కలిసి వెంకట్రామరెడ్డి హయాంలో సిద్దిపేట నుండి మొదలు పెడితే మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, సిద్దిపేట కలెక్టరేట్, వర్గల్ దగ్గర ప్రతిపాదించిన ఇండస్ట్రియల్ పార్కు, ఒంటిమామిడి దగ్గర ఉన్న ఆర్ఎన్ఆర్ కాలనీ, గజ్వేల్ దగ్గర ఉన్న ఆర్ఎన్ఆర్ కాలనీ ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు ముప్పై వేల ఎకరాలకు సంబంధించి పేదవాళ్ల భూములు అక్రమంగా లాక్కొని కలెక్టర్గా ఉన్న వెంకట్రామరెడ్డి ఒక యమ కింకరుడు లాగా ప్రవర్తించి గన్ పాయింట్లో పేదవాళ్లను బెదిరించి పేదవాళ్లు తరతరాలుగా దున్నుకుంటున్న అసైన్మెంట్ భూములే కావచ్చు, కొంతమంది పట్టాదారులైన పేదవాళ్ల భూములే కావచ్చు, గవర్నమెంట్ పర్పస్ అని చెప్పి అక్రమంగా ఇటువంటి ప్రొసీజర్ ప్రకారం అవసరమైన నోటిఫికేషన్లు లేకుండా ముప్పై ఎకరాలు అవసరం ఉన్న మూడు వందల ఎకరాలు, యాభై ఎకరాలు అవసరం ఉన్న దగ్గర నాలుగు వందల ఎకరాలు ఇల్లీగల్ గా ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నట్లు ప్రకటించింది. వెంకట్రామరెడ్డి ఇప్పుడు దాని ఆ ల్యాండ్ మాఫియాను కాపాడుకోవడానికి మొన్న రెండు వందల కోట్లు పోసి ఎంపీకి పోటీ చేసి ఘోరంగా ఓడిపోయాడు. ప్రజలు నిజాలు గ్రహించి ఈ యమకింకరుడికి బాధలు పడలేక ఇతనిని చిత్తుగా ఓడించి మూడో స్థానానికి పడేసిన వైనం అందరికీ తెలుసు. అదే వెంకట్రామరెడ్డి వాళ్ళ పవర్ లేకుండా ఎమ్మెల్సీగా ఉన్నందుకు కలెక్టర్గా ఉన్నప్పుడు ఉన్న తన సంబంధాలను పునరుద్ధరించుకొని లోకల్ పోలీసులను ఉపయోగించి ఈ వేల ఎకరాల భూములను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతున్నాడు. వాళ్లను అడ్డుకున్న వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ మధ్య గట్టిగా ఎదుర్కొని ఆపాము అని తెలిపారు. గజ్వేల్ మున్సిపల్ కి సంబంధించిన కుంభకోణాల విషయంలో మాట్లాడుతూ అప్పట్లో కలెక్టర్ గా ఉన్న వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో అవినీతి జరిగిందని అన్నందుకు అతను చాలా నీతిమంతుడని, ఏ అవినీతి చేయలేదని, దమ్ముంటే ప్రూవ్ చేయాలన్నట్లుగా మాట్లాడారు. రివర్స్ గేర్లో మమ్మల్ని అన్నట్లు తెలిసింది. అందుకని ఈ రోజు ఆధారాలతో సహా తొమ్మిది ప్రాజెక్టులలో ఇతను చేసిన అవకతవకలు ఏ విధంగా చేశారో అనేది మేము గ్రహించి అవన్నీ కూడా ఆధారాలు తీసుకొని మీడియా ముందు ఎక్స్పోజ్ చేయడం జరిగిందని పేర్కొన్నారు.
అందరికీ నమస్తే.
ఇప్పుడు ఇక్కడ నాతో పాటు గజ్వేల్లో భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో నాతో పాటు బీజేపీ సీనియర్ లీడర్లు జస్వంత్ రెడ్డి గారు, తర్వాత జిల్లా ఉపాధ్యక్షుడు కుడిక్యాల రాములు, ఈ గజ్వేల్ టౌన్ అధ్యక్షుడు మనోహర్, తర్వాత సీనియర్ నాయకులు ఇక్కడ నాగూర్ ముదిరాజ్ భాస్కర్ పిడిచేటి భాస్కర్ రెడ్డి గారు, శివ మన ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు, తర్వాత మనకు కిరణ్, తర్వాత దేవేందర్, ఇంకా చాలా మంది నాయకులు కార్యకర్తలు. ఇవాళ అందరము నిన్నటి నుంచి ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే నిన్న ఒక సమాచారం తెలిసింది. ఇవాళ గత వన్ వన్ అండ్ హాఫ్ month నుంచి కూడా ఈ సిద్దిపేట జిల్లాలో వివిధ ప్రాజెక్టుల పేరు మీద ఇంతకు ముందున్న ప్రభుత్వంలో ఉన్న మాజీ కలెక్టర్, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన అవినీతి అక్రమాలు, తర్వాత ఏదైతే ఫోర్స్ఫుల్ ల్యాండ్ ఎక్విజిషన్స్ చేసినారో గవర్నమెంట్ పర్పస్ కోసము భూమి కావాలని పేదోళ్ళ భూములు, మరి పట్టా భూములే కావచ్చు, అసైన్మెంట్ భూములే కావచ్చు, భూములు తీసుకున్నారు గవర్నమెంట్ పర్పస్ కోసం. స్టేట్ గవర్నమెంట్ నుంచి కొన్ని పర్మిషన్ ఉన్నాయి, కొన్ని పర్మిషన్ లేదు, కొన్ని రూల్స్ పాటించారు, కొన్ని పాటించలేదు, వాళ్ళ ఇష్టం ఉన్నట్టు ఒక మన్మాని నడిచింది కాబట్టి నడిపించుకున్నారు. గన్ పాయింట్ పెట్టి బెదిరించి చాలా మంది రైతుల దగ్గర కూడా భూములు గుంజుకున్న ఉదంతాలు, కంప్లైంట్లు, కోర్టుల్లో కేసులు పెండింగ్ ఉన్నాయి. వీళ్ళు చేసిన అవకతవకలకు ధరణి అనే ఒక దుర్మార్గ పోర్టల్ను వాడుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వం కూడా ఈ ధరణి ద్వారా జరుగుతున్న అక్రమాలను గుర్తించి వాటిని రద్దు చేస్తాము, దాదాపు నలభై నుంచి యాభై లక్షల మంది రైతులకు రిలీఫ్ ఇస్తాము, మేము ధరణి రద్దు చేసి కొత్త ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ తీసుకొస్తాము, పాత రెవెన్యూ చట్టాన్ని పునరుద్ధరిస్తాము అని చెప్పి ఏదైతే ప్రామిస్ చేసి ఓట్లు వేయించుకొని ఈ పవర్లోకి వచ్చిన ఈ గవర్నమెంట్ ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారు? పోయిన గవర్నమెంట్ లో అవకతవకల గురించి, వెంకట్రామరెడ్డి గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అంటే పాత వాళ్ళు కొత్త వాళ్ళు అంటే పాత గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు కొత్త గవర్నమెంట్ లో అందరూ ఒకటై ఇప్పుడు ఒకటై ఏదైతే గవర్నమెంట్ పర్పస్ కోసం జిల్లా వ్యాప్తంగా వివిధ రకాలైన ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ జరిగినాయో మీకు ఎగ్జాంపుల్ చెప్తే ఈ గవర్నమెంట్ వెబ్సైట్ లోంచి తీసుకున్న నేను డేటా చెప్తా. దాదాపు ఇవి కొన్ని శాంపుల్ నేను ఇవన్నీ నోటిఫికేషన్స్ సంబంధించిన లింక్స్ అన్నమాట. ఇవన్నీ వెబ్సైట్ లో దొరుకుతాయి, తెలంగాణ గవర్నమెంట్ వెబ్సైట్ లో రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన దాంట్లో దొరుకుతాయి. దాదాపు ముప్పై వేల ఎకరాలు సిద్దిపేట జిల్లాలో, కేవలం సిద్దిపేట జిల్లాలో రంగనాయక్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి మొదలు పెడితే కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్ట్ దాకా, సిద్దిపేట కలెక్టరేట్ నుంచి మొదలు పెడితే ఇక్కడ వర్గంలో ఉన్న ఇండస్ట్రియల్ ప్రపోజ్ చేసిన ఇండస్ట్రియల్ పార్క్ దాకా, ఇక్కడ మీరు ఆర్ఎన్ఆర్ కాలనీస్, రిహాబిలిటేషన్ కాలనీస్ పేరు మీద దాదాపు ముప్పై వేల ఎకరాలు ఈ స్టేట్ గవర్నమెంట్, ఇంతకుముందున్న స్టేట్ గవర్నమెంట్ కలెక్టర్ వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో అప్పుడు ఫోర్స్ఫుల్ ల్యాండ్ ఎక్విజిషన్ చేసింది. మీకు అందరికీ కూడా దీని లింక్స్ నేను షేర్ చేస్తాను. ఏంది స్టోరీ అని అంటే వెంకట్రామరెడ్డి చేసిన అవినీతికి అండ ఎవరున్నారు? అప్పుడున్న ప్రభుత్వం, కేసీఆర్ కుటుంబం, గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్, పక్కన సిద్దిపేట, తర్వాత ఇక్కడ గవర్నమెంట్ లో ఉన్న ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉన్న ఎంఆర్ఓలు, వీళ్ళందరూ కూడా రెస్పాన్సిబుల్ అయ్యి ఒక సిస్టమ్ మీద ఒక పద్ధతి ప్రకారము మ్యానిపులేషన్ పోయి వాళ్ళందరూ కూడా ఏ విధంగా అవినీతి చేసిన అనేది నా దగ్గర ఇప్పుడు ఒక ఎనిమిది తొమ్మిది ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. వెంకట్రామరెడ్డి గారు నా మీద ఏదో కామెంట్ చేసిండని తెలిసింది. ఏదో సిద్దిపేట కలెక్టరేట్ విషయంలో నేనేదో హెరాఫేరీ చేసినా, లేకుంటే ఏదో ఇన్వాల్వ్ అయినా రాద్ధాంతం చేసినా అన్నాడట. సిద్దిపేట కలెక్టరేట్ విషయం నుంచే మొదలు పెడతా. సిద్దిపేట కలెక్టరేట్ కోసము వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ నుంచి అఫీషియల్ గా పర్మిషన్ తీసుకున్నది కేవలం ఒక నలభై రెండు ఎకరాలకు మాత్రమే. అది రెండు విడతలుగా తీసుకున్నారు. కానీ వాళ్ళు అక్వైర్ చేసిన ల్యాండ్ మూడు వందల యాభై ఏడు ఎకరాలు తీసుకున్నారు. ఎక్సెస్ ల్యాండ్ మూడు వందల పన్నెండు ఎకరాలు, దాదాపుగా మూడు వందల పదిహేను మూడు వందల పదిహేను ఎకరాలు ఎక్సెస్ ల్యాండ్ తీసుకున్నారు. ఆ తీసుకున్న మూడు వందల పదిహేను ఎకరాలకు సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడు అంశాలు. మొదటి అంశము, రైతులందరికీ రెండు వేల పదమూడు ఫేర్ కంపెన్సేషన్ రీహాబిలిటేషన్ యాక్ట్ ప్రకారం ఫేర్ కంపెన్సేషన్ ఇచ్చిండ్రా? ఇవ్వలేదు. ఇవ్వలేదు అనడానికి కోర్టులలో మీ మీద ఉన్న కేసులు, వెంకట్రామరెడ్డికి వచ్చిన నోటిఫికేషన్ నోటీసులు, అప్పుడు ఆయన కలెక్టర్ గా ఉన్నప్పుడు ఆయనను సస్పెండ్ చేయాలని వచ్చిన ఆర్డర్లు, ఆయన జైలు ఆయన మీద వచ్చిన జైలు పోవాలని జైలు శిక్ష పడ్డ ఆర్డర్లు, ఆ కాపీలన్నీ కూడా నేను సర్వ్ చేస్తా. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉన్న కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ, ఎంఆర్ఓలకు, పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళకి సహకరిస్తున్నందుకు, సివిల్ మ్యాటర్లు ఇన్వాల్వ్ అవుతున్న పోలీసులకు కూడా అప్పుడున్న తొగుట పిఎస్, కుక్నూరుపల్లి పిఎస్, సిద్దిపేటలో ఉన్న పోలీస్ స్టేషన్లకు కూడా చాలా మందికి అప్పుడు నోటీసులు పోయినాయి, కోర్టుకు అటెండ్ అయినరు. రైతులకు అండగా కోర్టు నిలబడ్డప్పుడు, రైతులకు అండగా ప్రజాప్రతినిధులు ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న నాయకులు నిలబడ్డప్పుడు, బీజేపీ నాయకులు నిలబడ్డప్పుడు అప్పుడు వెంకట్రామరెడ్డి సమాధానం చెప్పలే. సస్పెండ్ చేసి సస్పెండ్ అయ్యి పక్కకు పోయిండు, మళ్ళీ రీఇన్స్టేట్ అయ్యిండు, ట్రాన్స్ఫర్ మీద పోయిండు, మళ్ళీ వచ్చిండు. ఇక్కడ మూడు సార్లు నాలుగు సార్లు పోయి వచ్చి కంటెంప్ట్ ఎన్నో కేసులు ఎన్నో ఎదుర్కొన్న అప్పట్లో గవర్నమెంట్, అప్పుడున్న కలెక్టర్. ఈ మూడు వందల యాభై ఏడు ఎకరాలు ఏదైతే మూడు వందల పదిహేను ఎకరాలు ఎక్సెస్ ల్యాండ్ ఉన్నదో సిద్దిపేట కలెక్టరేట్ సంబంధించి ప్రైవేటు వ్యక్తులకు ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కింద ఇల్లీగల్ గా ఒక లింక్ డాక్యుమెంట్, ఒక ప్రొసీజర్, నోటిఫికేషన్, సరైన కంపెన్సేషన్ లేకుండా చేయడం ఒక తప్పు చేసిండ్రు. దానికి ఆధారాలు ఉన్నాయి, కోర్టుల్లో కేసులు ఉన్నాయి. అవినీతి పరుడు వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. నేను డంకా బజాయికి చెప్తున్నా, దమ్ముంటే వెంకట్రామరెడ్డి రావాలి, సిద్దిపేట కలెక్టరేట్ దగ్గర టెంట్ వేసుకుని రౌండ్ టేబుల్ సమావేశం పెడదాం, లేదా గజ్వేల్ మున్సిపల్ ఆఫీస్ ముంగట, లేకుంటే నీ ఏదైతే కొత్త ఆర్భాటంగా కట్టుకున్న ఐఓసీ ఇంటిగ్రేటెడ్ ఆఫీసర్స్ కాంప్లెక్స్ ఉన్నదో అక్కడైనా సరే మీరు ప్లేస్ ప్రతిపాదించండి. లేకుంటే నేను చెప్తున్నా ఈ మూడు ప్లేసులు ఎక్కడైనా సరే స్టేట్ మీడియాని పిలుద్దాం, లైవ్ గా మా దగ్గర నుంచి రెవెన్యూ ఎక్స్పర్ట్లను పిలుస్తాం, మీ దగ్గర నుంచి రెవెన్యూ ఎక్స్పర్ట్లను తీసుకురా. నీ నాకు నా దగ్గర నేను ఐఏఎస్ ఆఫీసర్లు ఉండకపోవచ్చు, కానీ రెవెన్యూ సంబంధించిన లాయర్లు ఉన్నారు, చట్టాలు ఉన్నాయి. ఇక తర్వాత రైతులను బాధితులను నేను పట్టుకొని వస్తా, ఒక వెయ్యి మంది రైతులను వెయ్యి మంది బాధితులను పట్టుకొని వస్తా. దమ్ముంటే నువ్వు వెంకట్రామరెడ్డి నువ్వు అని ప్లూరల్ గా మాట్లాడుతున్నావు, ఎందుకంటే నువ్వు అవినీతి పరుడు, నీకు మీద శిక్షలు పడ్డాయి, కోర్టు నీకు శిక్ష వేసింది. అందుకనే నువ్వు రిజైన్ చేసి, నువ్వు కంటెంప్ట్ చేసిన కోర్టు కూడా రిజైన్ చేసి కేసీఆర్ అడ్వైజ్ మీద నువ్వు పొలిటికల్ షెల్టర్ కావాలి కాబట్టి నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయినా కానీ ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు కేసీఆర్ కాళ్ళు పట్టుకుంటే నీకు ఆ పదవి వచ్చింది, ఎమ్మెల్సీ పదవి. కేసీఆర్ కాళ్ళు మొక్కి ఇప్పుడు ఈ అవినీతిలో కేసీఆర్ కుటుంబానికి నీకు భాగస్వామ్యం ఉన్నది కాబట్టి నీకు ప్రొటెక్షన్ వాళ్ళు ఇచ్చారనేది నేను ఆరోపణ చేస్తున్నా. దీన్ని ప్రూవ్ చేస్తా, దమ్ముంటే ఇది కాదని నిరూపణ చేయి. ఒకటి. రెండో అంశం, ఈ మూడు అంశాల కుటుంబం గురించి మనం కూడా మాట్లాడినాము. పెద్దవాళ్ళు ఎప్పుడు గౌరవించదగ్గలే కానీ తప్పు చేస్తే చిన్నోడైనా పెద్దోడైనా తప్పే. ఇక్కడ survey number Pragnapur three fifty six survey number మూడు వందల యాభై ఆరు సర్వే నెంబర్. ఇది కలెక్టరేట్, ఇది దీని మీద కేసు కూడా ఫైల్ అయింది. PIL writ petition PIL number one ninety eight of two hundred twenty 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 number సంబంధించి త్రీ ఫిఫ్టీ సిక్స్ సర్వే నంబర్లో మణికొండ భూపతిరావు సంబంధించిన కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, కాంతారావు కుటుంబం, తర్వాత ఎం విజయ్ మణికొండ విజయ్ కుమార్ అంటే ఆయనకు ముప్పై తొమ్మిది ఎకరాల పదిహేను గుంటలు ఎక్సెస్ ల్యాండ్ ఉంది. అంటే ఈ ల్యాండ్ ఉంది, ఆయన పట్టా ఆయన పేరు మీద ఉండే ఉంటే ఇందులో సీలింగ్ కింద ఎక్సెస్ ల్యాండ్ ఉందని చెప్పి పది పది ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు గవర్నమెంట్ కు ఆయన సీలింగ్ కింద గవర్నమెంట్ కి ఇచ్చేసిండు, సరెండర్ చేసిండు. సరెండర్ చేసిన తర్వాత ఈ ల్యాండ్ ఈ ఈ సరెండర్ అయిన ల్యాండ్ ను పేదోళ్ళకు అసైన్ చేసిండ్రండి. గవర్నమెంట్ పేదోళ్ళకు అసైన్ చేస్తున్నారు, రికార్డు ఇచ్చారు. కానీ ఫిజికల్ గా ఎవరికి పొజిషన్ ఇవ్వలేదు ఆ పేదోళ్లకు, ఫిజికల్ గా ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయలేదు, వాళ్ళకి పట్టా సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఫేక్ నేమ్ సృష్టించి పది ఎకరాలు ఇరవై ఎనిమిది గుంటలు తీసుకున్నారు, తీసుకున్నట్టు యాక్టింగ్ చేసిండ్రు, వాళ్ళకి ఇచ్చేసినామని చెప్పారు. దీనికి కంపెన్సేషన్ విజయ్ కుమార్ కు ఏం చేసిండ్రు అంటే మిగతా ల్యాండ్ పట్టా చేసి ఇచ్చింది గవర్నమెంట్, ఆయన దాన్ని వాడుకున్నాడు. అయితే ఆ తర్వాత ఇదే ల్యాండ్ ఈయన దీన్ని ఇదే ల్యాండ్ను అందులో ఇంకొక రెండు ఎకరాలు పక్క నుంచి ఎక్వైర్ చేసి ఏడు ఎకరాల ఇరవై గుంటలు ఒకరి పేరు మీద మళ్ళీ రిజిస్టర్ చేసిండు వాళ్ళ కుటుంబంలో. ఆయన దానం ఇచ్చిన నెక్స్ట్ సీలింగ్ ల్యాండ్ కింద. ఇది నీకు తెలియదా వెంకటరామరెడ్డి, రెండు వేల ఇరవైలో నువ్వు ఉన్నావు కదా, పవర్లో ఉన్నావు కదా, నువ్వు ఎమ్మెల్సీ కోసం కేసీఆర్ కాలు మోకిన టైంలోనే కదా అంతా జరిగింది, ఆ కుటుంబానికి కదా సంబంధించిన వ్యక్తులే కదా. నువ్వు అవినీతి చేయలేదంటే నీకు తెలియకుండా ఇంత అవినీతి జరుగుతుంటే పేదోళ్ళకి అసైన్ అయిన భూమి నీ దగ్గర రికార్డు అసైన్ అయిన భూమి ఉంటుంది, వాళ్ళకి చేతికి రికార్డులు పోవు, వాళ్ళకి పట్టా సర్టిఫికేట్లు పోవు. కానీ అదే భూమి ఆ సదరు వ్యక్తి మళ్ళీ ఇంకొకరికి పట్టా చేస్తే నువ్వు ఎట్లా ఒప్పుకుంటావు? నీకు కంప్లైంట్ రాలేదా? కోర్టులో పిటిషన్ అయిన కాపీ నీకు రాలేదా? పిల్లు పడ్డది, పిల్లు ఫైల్ అయింది, పిల్లు పరిశీలనలో ఉన్నది, నేను నంబర్ చెప్తున్నా, ఇది నీకు కాపీ సర్వ్ కాలేదా? ఇక్కడ నీకు పిటిషన్ వీళ్ళందరూ కూడా నువ్వు collector your one of the party, నీ ఆర్డీఓ అందరు పార్టీ, ఈ విషయంలో నువ్వు ఏం యాక్షన్ తీసుకున్నావు చెప్పాలి నాకు. పిల్ నెంబర్ చెప్తున్నా, P I L number one eight five twenty twenty high court of Telangana Hyderabad. దీనికి సంబంధం ఏంది? నువ్వు యాక్ట్ ఏం చేస్తున్నావు? దేని మీద నువ్వు క్లీన్, నువ్వు చాలా అవినీతి పరుడు కాదు, నేను నీట్గా ఉన్నా అని చెప్తున్నావు. నీకున్న ఆధారం ఏంది? ఏం దృష్టి నువ్వు చెప్తున్నావు? నేను నీకు ఆధారాలతో చెప్తున్నా, ఇంకో ఆధారం చెప్తా పట్టు, ఇంకా చెప్తా నీ అవినీతి సంగతి చెప్తా. ముట్రాజ్పల్లి గ్రామంలో survey number three twenty six లో మొత్తం రెండు వందల ఎకరాలు, రెండు వందల ఒక ఎకరం, దాంట్లో బై నెంబర్లు చాలా ఉన్నాయి. Three twenty six by fifty అనే దాంట్లో నూట పన్నెండు ఎకరాలు ఉంది. సర్వే నెంబర్ త్రీ థర్టీ వన్లో నూట నలభై ఒక ఎకరాలు. మొత్తము ఈ లెక్క ఏంటంటే ఈ లెక్క మొత్తము నేను చెప్తా అమౌంట్ ఎంత అనేది. టోటల్ ఎకర్స్ మూడు వందల నలభై రెండు ఎకరాలు వస్తుందండి. మూడు వందల నలభై రెండు ఎకరాలు వస్తే ఈ మూడు వందల నలభై రెండు ఎకరాలు అక్వైర్ చేసినాము, వీళ్ళందరికీ రైతులకు సంబంధించిన మేము కంపెన్సేషన్ ఇచ్చినాము అని చెప్పడం వరకు ఓకే బాగానే ఉంది. కానీ కంపెన్సేషన్ ఎంతమంది పే చేసినారు? మూడు వందల తొంభై ఏడు ఎకరాలు, అంటే యాభై ఐదు ఎకరాలకు ఎక్స్ట్రా మేము కంపెన్సేషన్ ఇచ్చినామని చెప్పారు. మీరు కంపెన్సేషన్ నువ్వు రాసిన లెక్క ప్రకారము ఏడు లక్షల యాభై వేలు అంటూ యాభై ఐదు ఎకరాలు ఎవరికి నువ్వు చేసినావు? ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి? నీ బేనామీల పేరు మీద నువ్వు ఎట్లా రాస్తావు? నువ్వు లబ్ధిదారులు లేని వాళ్లకు యాభై ఐదు మంది యాభై ఐదు ఎకరాలు అంటే ఎంతమంది చేసి ఉంటావు నువ్వు? దాని లిస్టు నువ్వు దమ్ముంటే బయట పెట్టి తీసుకురా. మూడు వందల తొంభై ఏడు ఎకరాలు నువ్వు కంపెన్సేషన్ ఇచ్చిన లిస్టు నేను బయట పెడతా. అందులో ఉన్న వాళ్ళు యాభై ఐదు ఎకరాలకు సంబంధించి ఫేక్ కాదు, నిజమైన వ్యక్తులను వ్యక్తులను చూపించాలి, అక్కడ భూమి ఎక్కడ ఉన్నదో చూపించాలి. నీ దగ్గర రికార్డ్ ప్రకారం నైన్టీన్ ఫార్టీ టూ రికార్డ్ నేను వెరిఫై చేసి నైన్టీన్ ఫార్టీ టూ నుంచి చేస్లా పానీలు, కాసరా పానీలు కంటిన్యూ డాక్యుమెంటేషన్ అంతా తీసినాం. తీస్తే అక్కడ ఉన్నది మొత్తం వెళ్ళేది మూడు వందల నలభై రెండు ఎకరాలు. నువ్వు మూడు వందల తొంభై ఏడు ఎకరాలు ఎక్కడి నుంచి ఎక్వైర్ చేసినావు? మూడు వందల తొంభై ఏడు ఎకరాలు డబ్బులు ఎవరికి ఇచ్చినావో చెప్పాలి. ఆ డబ్బులు నువ్వే తిన్నావు వెంకట్రామరెడ్డి అని అంటున్నా. దమ్ముంటే కాదని ప్రూవ్ చేయి. దమ్ముంటే ఈ విషయం నేను లెక్కలు లైవ్ డిబేట్ పెట్టుకుందాం, లైవ్ రౌండ్ టేబుల్ సమావేశం పెడతా. ఈ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ సంబంధించి ముట్రాజ్పల్లి సంబంధించిన ఇంతకుముందు ఉన్న పెద్ద మనుషులు, లోకల్ వాళ్ళు, బాధితులు, రైతులు, ఆ లింగరాజపేట బాధితులు అందరూ కూడా పిలుస్తాను నేను. లైవ్ పెద్ద పెద్ద స్క్రీన్లు పెడతాం, డిబేట్లు పెడదాం. నువ్వు అవినీతి పరడు, నువ్వే డబ్బులు తిన్నావు అని చెప్తా. లేదంటే డబ్బులు నువ్వు వాపసు కట్టాలి, మళ్ళీ గవర్నమెంట్ వాపస్ రిటర్న్ రావాలి. ఇదొకటే కాదు, ఇట్లా చెప్పుకుంటా పోతే ఇంకొకటి చెప్తా మీకు. ఇండస్ట్రియల్ పార్క్ విషయంలో ఇండస్ట్రియల్ పార్క్ విషయంలో ఏదైతే కంపెన్సేషన్ కంపెన్సేషన్ సంబంధించి నువ్వు వర్గల్ మండలానికి సంబంధించి ఇండస్ట్రియల్ పార్క్ విషయంలో కంపెన్సేషన్ లిస్ట్ ఏది నీ దగ్గర? ఎంతమంది రైతులు నోటిఫై చేసినావు, తర్వాత దాన్ని ఆపినావు. రెండో నోటిఫికేషన్ లో మళ్ళీ మొన్ననే మూడు వందల యాభై ఎకరాలు కావాలని మళ్ళీ మూడు వందల డెబ్బై ఎకరాలు మళ్ళీ ఒక నోటిఫికేషన్ చేసినావు. ఇవన్నీ కూడా లీగల్ గా జరుగుతున్నాయా, ప్రొసీజర్ ప్రకారం జరుగుతున్నాయా? అక్కడ ఉన్న ల్యాండ్ వాల్యూ ఎంత? ల్యాండ్ ఎక్విజిషన్ చేసేటప్పుడు ఎక్సెస్ ఆఫ్ ల్యాండ్ ఎందుకోసం తీసుకుంటున్నావు? గవర్నమెంట్ పర్పస్ సర్వ్ కానప్పుడు, నీ ఐదు సంవత్సరాల కాల పరిమితి దాటినప్పుడు నువ్వు వాడింది ఎంత, నువ్వు వదిలిపెట్టింది ఎంత? నేను ఇక్కడ చెప్తా వినండి, ఇక్కడ చూపిస్తా మీకు. మూడు వందల అరవై ఏడు ఎకరాలు ఒకదాని ఎక్వైర్ చేసి యాభై ఎకరాలు మాత్రమే వాడారు, మిగతా ల్యాండ్ ఉన్నదని ఆయన రిపోర్ట్ పంపించండి స్టేట్ గవర్నమెంట్కి. మూడు వందల అరవై ఏడు ఎకరాల్లో యాభై ఎకరాలు వాడితే మూడు వందల పదిహేడు ఎకరాలు ఎక్సెస్ ల్యాండ్ మన దగ్గర ఉంది. నువ్వు అక్వైర్ చేసిన ల్యాండ్ మూడు వందల పదిహేడు ఎకరాలు ఎక్సెస్ ఉన్నప్పుడు అది రిటర్న్ చేయాలి కదా. అది చట్టం చెప్తుంది, నువ్వు చట్టాన్ని ఉల్లంఘించలేదు వెంకటరామరెడ్డి. నువ్వు ఎవరిని బెదిరిస్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు? అప్పుడు అడిగేటోడు లేడని, క్వశ్చన్ చేసేటోడు లేడని నువ్వు మేనేజ్మెంట్ చేసుకుని, పొలిటికల్ లీడర్లను మేనేజ్మెంట్ చేసుకుని, బ్రోకర్లు ఊర్లలో బ్రోకర్లను పెట్టి నువ్వు ఏ విధంగా మేనేజ్ చేసినావు?
ఇప్పుడు ఆ భూములందరికీ సంబంధించిన వాళ్ళ బాధితులందరూ వాళ్ళ భూములకు వాళ్ళే దున్నుకుంటామని చెప్తున్నారు. నేను బాధాతో చెప్తున్నా, ఆ రైతులందరికీ చెప్తున్నా. వర్గలు, ములుగు మండలాలు, మర్కూక్ మండలం, పాములపర్తి చెప్తా. ఒక ఎక్స్ఎమ్మెల్యే సంజీవరావు గారిది పది ఎకరాలు, ఎక్స్ఎమ్మెల్యే గజ్వేల్ ఎక్స్ఎమ్మెల్యే సంజీవరావు గారిది వాళ్ళ కుటుంబానికి సంబంధించి సొంత పట్టా భూమి మళ్ళా ఏది కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్ట్ కావాలని చెప్పి అక్విజిషన్ చేస్తామని బహానా పెట్టి ఇచ్చింది ఎవరికి ఇచ్చిందా? నీ సుట్టపోనికి కావేరీ సీడ్స్ ఇచ్చుకున్నావు. కేసీఆర్ బంధువు కావేరీ సీడ్స్కి ఇచ్చినావు. ఆయన అక్వైర్ చేసిన వందల ఎకరాల భూముల్లో ఒక ఎక్స్ఎమ్మెల్యే, బీద ఎమ్మెల్యే, ఒక దళితుడు, దళితుని భూమి గుంజుకొని నువ్వు పట్టా జాగా నువ్వు ఎవరికి ఇచ్చినావా? అది ఎవరికి ఇచ్చినావు? అది ఒక పెత్తందారకు, ఒక ఇండస్ట్రియలిస్ట్కి ఇచ్చినావు. ఆయన కంపెన్సేషన్ ఇచ్చినావా? ఆయనకు అక్కడ భూమి ఉన్నది పాములపర్తిలో పది ఎకరాల భూమి, ఆయన భూమి నువ్వు గుంజుకున్నట్టు నేను చూపిస్తా ప్రూఫ్. ఆయన కంపెన్సేషన్ ఏమి ఇచ్చినావు నాకు ప్రూఫ్ చూపించాలి వెంకటరామరెడ్డి. ఆ పది ఎకరాలు కోటి రూపాయల కాడుకో కోటిన్నర కాడుకో నువ్వు అమ్ముకున్నావు, నేను అభియోగం నేను చేస్తున్నా కాదు, దమ్ముంటే కాదు నువ్వు ప్రూవ్ చేయి. దమ్ముంటే నాకు నువ్వు పరువు నష్టం దావా నోటిఫికేషన్ నాకు నోటీస్ ఇయ్యి, నేను నీకు సమాధానం చెప్తా ఆధారాలతోటి. దమ్ముంటే పబ్లిక్ లోకి రా, లేదంటే నీ ఉన్న ప్రజాప్రతినిధిగా నీకు ఎమ్మెల్సీ ఏదైతే నువ్వు ఉన్నావో ఆ పదవికి ఇమీడియట్ గా రిజైన్ చేయాలి. నువ్వు ఎమ్మెల్ ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేయకుండా శుద్ధపూసలాగా నేను అవినీతి పరుడు కాదు అని అంటే నీ మీద పెండింగ్ ఉన్న కేసులు ఏం పోవు. చాలా కేసులలో కలెక్టర్ గా నువ్వు రెస్పాన్సిబుల్ ఉండే, నువ్వు కేసులన్నింటికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. పదవికి రాజీనామా చేసి కేసీఆర్ కాళ్ళు మొక్కి నువ్వు ఇలా ఎమ్మెల్సీగా ఉన్నావు. నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నా మనిషిగా నువ్వు ఉన్నావు, ప్రజాప్రతినిధిగా ఉన్న బాధ్యత పెరిగింది నీకు. నీ బాధ్యత పెరిగింది కాబట్టి నువ్వు బాధ్యతగా రిజైన్ చేయి, లేకుంటే వీటికి సమాధానం చెప్పు. నీకు ఐదు రోజులు గడువు కావాలన్నా, మూడు రోజులు గడువు కావాలన్నా, వారం రోజులు గడువు కావాలన్నా, పది రోజులు గడువు కావాలన్నా నువ్వు టైం తీసుకో. ఏ పత్రికా విలేకరుల మిత్రులకైతే నువ్వు చెప్పినావో కలెక్టరేట్ విషయంలో నేనేదో చేసినా అని, దమ్ముంటే నేనేం చేసినో తీసుకురా. నువ్వేం చేసినావు నేను పబ్లిక్ గా పెడుతున్నా, కూర్చుందాం అక్కడ. నువ్వు ఎంత అవినీతి పరుడు. నేను భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో నాయకులతో కలిసి రైతుల కోసం, ఆర్ఎన్ఆర్ కాలనీలో బాధితుల కోసం, డబుల్ బెడ్రూమ్ రాని వాళ్ళ కోసం, ఈ భూములు కోల్పోయిన వాళ్ళ కోసం, వీళ్ళ కోసం మేమంతా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. నీ వెనక ఎవడొస్తాడు? నువ్వు ఎమ్మెల్సీ, దమ్ముంటే నీ పార్టీ కార్యకర్తలను తీసుకుని రా, దమ్ముంటే నీ ఐఏఎస్ ఆఫీసర్లు నీతో పనిచేసినప్పుడు నా ఆఫీసర్లందరూ తోలుకుని రా, దమ్ముంటే నీ కోసం ఎవరైతే అప్పుడు ప్రొటెక్షన్ ఇచ్చిరో ఆ లీగల్ ఫ్రెటర్నిటీని తీసుకొని రా. పబ్లిక్ గా వెయ్యి మంది నేను జమ చేసి లైవ్ కెమెరాలు పెట్టి స్క్రీన్లు పెట్టి నేను డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా, నీ అవినీతిని ప్రూవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మా బీజేపీ నాయకులలో ఎవరినైనా కానీ, మేము కానీ నాతో ఉండేవాళ్ళు ఎవరైనా కానీ మేము ఏం తప్పులు చేసినామో నువ్వు చెప్పాలి. లేదంటే నిన్ను తరిమి తరిమి కొడతాము, తిరగకుండా చేస్తాము. ఈ ఎమ్మెల్సీ పదవి నువ్వు రాజీనామా చేయడానికి వన్ వీక్ గడువిస్తున్నాం వెంకటరామరెడ్డి. వారం రోజుల్లో కూడా నేను వేసిన అలిగేషన్స్ తప్పనేది ప్రూవ్ చేయాలి. లేదంటే ఇవన్నీ వేసి నీ మీద క్రిమినల్ సూట్ ఫైల్ చేసి నిన్ను జైలుకు పంపించేదాకా నేను వెనుక పోనని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ అవకతవకలు, ఈ ముప్పై వేల ఎకరాలకు సంబంధించిన ఎక్సెస్ ఆఫ్ ల్యాండ్స్ ఈ ఆర్ఎన్ఆర్ కాలనీలో డబుల్ బెడ్రూమ్ల సమస్యలు, మంచినీటి సమస్యలు, నువ్వు ఎన్ని రకాలుగా చాలా మంది రైతులు ఆత్మహత్య చేసుకుని నీ టార్చర్ భరించలేక ఎన్ని కేసులలో నువ్వు గన్ పాయింట్ పెట్టి బెదిరించి రైతులతో రాయించుకున్నావు. నీ మీద క్రిమినల్ కేసులు ఎందుకు ఫైల్ కాకూడదు? నీకు సహకరించిన అప్పటి రెవెన్యూ అఫీషియల్స్ గానీ అప్పటి పోలీస్ అఫీషియల్స్ ఎవరున్నా కానీ అందరినీ కూడా వరుస పెట్టి మేము ఎంబడబడి మీ మీద ప్రైవేట్ కంప్లైంట్లు ఫైల్ చేసి మిమ్మల్ని ఖచ్చితంగా జైలు పంపించదా వెనుకబడతాం. జాగ్రత్త, ఖబర్దారని హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, వందే మాతరం, వందే మాతరం, జై శ్రీరామ్. కూడా కోర్టు నుంచి ఒక ఆర్డర్ వచ్చింది, పోలీసులు ఇంటర్ఫియర్ అవుతున్నారు. రాంపల్లి గ్రామం survey number one forty three, Duddada గ్రామం సర్వే నెంబర్ ఆరు వందల అరవై మూడు, రాంపల్లిలో ఉన్న రెండు సర్వే నెంబర్లకు సంబంధించి పోలీసులు ఇంటర్ఫియర్ అవుతున్నారు. ఇంటర్ఫియర్ కావద్దు, పోలీసులు సివిల్ మ్యాటర్ జోలికి రావద్దు అని హైకోర్టు ఇచ్చిన కాపీ కూడా మేము సర్వ్ చేస్తాం. ఇంతవరకు నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే challenge, phase one chapter one దమ్ముంటారా చర్చ పెట్టుకుందాం. అది నంబర్ టూ. నంబర్ టూ వచ్చేసి ఇక్కడ నేను ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ ఇంతకుముందు మాట్లాడినాం ప్రెస్ లో. ఏంది అంటే ముట్రాజ్పల్లి గ్రామం, ఇవన్నీ నేను ఆధారాలు ఇస్తాను, నేను ఆధారాలతో మాట్లాడతాను. ముట్రాజ్పల్లి గ్రామం, ముట్రాజ్పల్లి గ్రామం సర్వే నంబర్ నైన్టీ త్రీలో ఇరవై గుంటలు గవర్నమెంట్ ఆఫీస్ కాంప్లెక్స్ కోసము కావాలి తీసుకుంటున్నాం అని చెప్పి ఒక నోటిఫికేషన్ తీసుకున్నారు. కలెక్టర్ దానికి పర్మిషన్ ఇచ్చిండు. ఆ సర్వే నెంబర్ నైన్టీ త్రీలో ఇరవై గుంటలకు బదులుగా ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కింద సర్వే నెంబర్ ఇంకో three twenty six three twenty six చెప్తాను, సర్వే నెంబర్ త్రీ ఒక ఎకరం ల్యాండ్ ఇచ్చిండు. అయితే ఒక ఎకరం ల్యాండ్ ఎవరి దగ్గర తీసుకున్నారు? Survey number three twenty six ఒక ఎకరం ల్యాండ్ ఎవరిది? ఒక అసైన్మెంట్ లావణి పట్టదారు, ఒక బీద రైతు ఆయన దున్నుకుంటున్న వ్యవసాయ భూమి. ఆ ఎకరం భూమి ఎక్స్చేంజ్ కింద ఇరవై గుంటలకు బదులు ఎక్స్చేంజ్ ఇచ్చారు. రెవెన్యూ చట్టము, ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ కానీ తర్వాత ఫెయిర్ కంపెన్సేషన్ యాక్ట్ కానీ ఏం చెప్తున్నదంటే భూమికి బదులుగా భూమి ఇవ్వాలన్నది, కానీ భూమికి బదులుగా డబల్ భూమి ఇవ్వాలని లేదు. ఒకటి, భూమికి బదులుగా భూమి దేనికోసం ఇవ్వాలి? ఈ భూమికి బదులుగా సపోజ్ గవర్నమెంట్ పర్పస్ కోసం భూమి తీసుకుంటే మళ్ళీ ఈ ఈ భూమి కోల్పోయినట్టు ఇంకో దగ్గర అంతే ఈక్వలెంట్ వాల్యూ ఉన్న భూమి లేకుంటే పని వ్యవసాయం పనికొచ్చే భూమి ఇవ్వాలి. అంతేగాని గవర్నమెంట్ పర్పస్ కోసం ఈ తీసుకున్నారు, మీరు కంపెన్సేషన్ సరిగా ఇచ్చిందా ఇయ్యలేదా, మీరు ఏం క్లెయిమ్ చేస్తారో చూడండి. ఎవరిదైతే ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కింద ప్రైవేట్ వ్యక్తికి వన్ ఎకర్ తీసుకున్నారు, ఆ వన్ ఎకర్ కోసం మీరు ఆల్రెడీ గవర్నమెంట్ పర్పస్ కోసం తీసుకున్నారు. గవర్నమెంట్ పర్పస్ కోసం తీసుకున్న ల్యాండ్ గవర్నమెంట్ పర్పస్ కోసమే వాడాలి. ఐదు సంవత్సరాలు మీకు నోటిఫికేషన్ తర్వాత టైం ఉంటుంది. లేకపోతే చట్టం ఏం చెప్తుంది అంటే ఆ భూమి వల్ల వాపసు చేయాలని ఉంటుంది. వేరే ఆల్టర్నేటివ్ ఏం లేదు. గవర్నమెంట్ పర్పస్ వాడనప్పుడు ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వద్దు. ఇది చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నువ్వు అవినీతి పరుడు కాకపోతే అర్ధ అర్ధ ఎకరంకు బదులుగా ఎకరం ఎట్లిస్తావు? నువ్వు అవినీతి పరుడు కాకపోతే నువ్వు కంపెన్సేషన్ కూడా సరిగ్గా ఇవ్వకుండా నువ్వు ఏడు లక్షల యాభై వేల రూపాయలు నా దగ్గర లెక్కను చూపిస్తా. ఒక ఎకరానికి ఏడు లక్షల యాభై వేల రూపాయలు నేను ఇస్తా. నువ్వు ఇచ్చిన కంపెన్సేషన్ ఎకరానికి ఏడు లక్షల యాభై వేల రూపాయలు నేను ఇస్తా. నేను ఇంకొక లక్ష రూపాయలు కల్పిస్తా చందాలు వేసుకుని ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఇస్తా. అదే ఎకరము ప్రైవేట్ వ్యక్తిగా నాకు నువ్వు అలాట్ చేయగలుగుతావు దమ్ముందా?
నువ్వు ఈ ప్రాసెస్ లో చేసిన అవినీతిలో అది ఐదు కోట్ల రూపాయల ఎకరం ఉంటుంది. ఇక్కడ ఆ ఎకరం జాగా ఐదు కోట్ల రూపాయలు సంబంధించింది. అంటే మిగతా నాలుగున్నర నాలుగు కోట్ల ఎనభై లక్షల తొంభై లక్షల రూపాయలు ఎవరు తిన్నారో చెప్పాలి వెంకటరామరెడ్డి. దీని వాల్యూ ఎవడు కట్టిస్తాడు? ఆ పేద రైతుకు నువ్వు ఏడు లక్షల యాభై వేలు ఇచ్చిన ఆయన, ఆ ఏడు లక్షల యాభై రూపాయలకు ఆ పేద రైతుకు నువ్వు ఎకరం భూమి ఎక్కడ కొనిస్తావు? వ్యవసాయం ఎక్కడ చేసుకోవాలి? ఇటువంటి ఆలోచన కన్సర్న్ ఇది ఆ చట్టం చెప్తుంది. నువ్వు చట్టాన్ని ఉల్లంఘించిన వెంకటరామరెడ్డి, అందుకే నువ్వు అవినీతి పరుడు మాట్లాడినా మళ్ళీ మాట్లాడుతున్నా. దమ్ముంటే ఇది కాదనే చాప్టర్ టూ ఇంకొక అంశం ఛాలెంజ్ చేస్తున్నా. దీని మీద సపరేట్ గా డిబేట్ పెడదాం, ఆ సైట్ కాడ కూర్చుందాం, అక్కడ టెంట్ వేసుకుందాం. నువ్వు ఎక్స్పర్ట్లను పిలువు, రెవెన్యూ ఎక్స్పర్ట్లను పిలువు, ఎంతమందిని పిలుస్తావు? నేను లాయర్ని పిలుస్తా, నేను బాధితుని పిలుస్తా అక్కడికి. దమ్ముంటే ఈ విషయంలో నువ్వు నువ్వు అవినీతి పరుడు కాలేదు, నువ్వు క్లీన్ ఉన్నావని ప్రూవ్ చేయాలి. రెండోది chapter three.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.